The news sponsor by Vyra Family Restaurant, National Highway, Tetagunta. నోరూరించే వంటకాలు, అసలైన మసాలా దమ్ముతో అదిరిపోయే నాన్ వెజ్ రుచులు మీకోసం. విచ్చేయండి Vyra Family Restaurant, National Highway, Tetagunta, Tuni మండలం, కాకినాడ జిల్లా.
నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. వార్తల ముందుగా హెడ్లైన్స్.
సమాజ అభివృద్ధికి, జిల్లా ప్రగతికి తమ వంతు భూమికను నిబద్ధతతో చైతన్యవంతంగా పాత్రికేయులు పనిచేయాలని కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అన్నారు. జిల్లా అక్రిడేషన్ కమిటీ సమావేశం అనంతరం కలెక్టర్ మాట్లాడుతూ జర్నలిస్టుల సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను అర్హులైన పాత్రికేయులకు పారదర్శకంగా అందేలా చర్యలు తీసుకుంటామన్నారు. జర్నలిస్టులు సమాజ ఉన్నతికి తమ వంతు బాధ్యతలను నిర్వర్తించాలని కోరారు. అయితే కొంతమంది జర్నలిజం ముసుగులో బ్లాక్ మెయిల్ కు పాల్పడుతున్న విషయం తన దృష్టికి వచ్చిందని, ఎక్కడైనా అక్రమాలు జరిగితే నిజాన్ని నిర్భయంగా బయట పెట్టడంలో తప్పేమీ లేదని, అయితే హాస్టళ్ల అధికారులపై ప్రతికూల వార్తలు రాస్తామని బెదిరింపులకు పాల్పడితే ఉపేక్షించేది లేదని ఆయన హెచ్చరించారు. ఇలాంటి వారిపై చట్టపరమైన చర్యలకు వెనకాడేదే లేదని కలెక్టర్ కరాఖండిగా చెప్పారు. జర్నలిజం ముసుగులో అవాంఛనీయ ధోరణులు అరికట్టేందుకు జర్నలిస్టు సంఘాలు సహకరించాలని ఆయన కోరారు. అంతకుముందు కలెక్టర్ అధ్యక్షతన జరిగిన అక్రిడిటేషన్ కమిటీ రెండో సమావేశంలో రెండు వందల యాభై రెండు మందికి అక్రిడిటేషన్లు ఆమోదించారు. ఈ సమావేశంలో I and P R deputy director committee convener R V S Ramachandrarao, ex official సభ్యులు విఆర్ఓ టి తిప్పేనాయక్, సమాచార శాఖ అధికారులు రవి బాబురావు, పసగడుగుల Rambabu, Sivannarayana Reddy, Naveen Raj, N K Durrani, M N Lakshman, G Shobhan Babu, V Sainath, K Srinivasarao, C H Srinivasarao, Pallavaraju, S Trimurthulu, M Kameswararao, C H Raja Ramesh తో పాటు వైద్య ఆరోగ్య, హౌసింగ్, ఆర్టీసీ, రైల్వే, కార్మిక శాఖల అధికారులు పాల్గొన్నారు.
కొంతమంది ఏం చేస్తున్నారంటే పది రోజులు పదిహేను రోజులు అట్లా తీసేసి
చేసాము. బేసిక్గా ఏంటంటే ఒకసారి మీకు చూస్తే అర్థమవుతుంది. ఇది అప్లై ఆ రెండు పిన్ చేసి ఉంటారేమో, రెండు సపరేట్ ఉంటాయి. ఒకటి ఆర్గనైజేషన్స్ అంటే పేపర్లు కానీ, రెండోది ఇండివిజువల్గా జర్నలిస్ట్ పెట్టుకుని రిజిస్ట్రేషన్. ఇప్పుడు మన సంస్థ గురించి మాట్లాడుతున్నాం. సంస్థ విషయంలో ఆ సంస్థకు సంబంధించిన పేరు, జియో కొన్ని కండిషన్లు ఇచ్చారు. ఆ కండిషన్ల ప్రకారం వీళ్ళు అంటే ఈ సంస్థ వాళ్ళు ఎంతవరకు ఫాలో అయినారు అనేది ఒక్కొక్క ఒక్కొక్క కాలం మీకు ఎక్కడ ఎక్కడ పబ్లిష్ చేస్తున్నారు, ఎన్ని పేజెస్ చేస్తున్నారో చూడాలి, సర్టిఫికేషన్ ఉందా లేదో చూడాలి. సో అన్నిటికీ ఆర్ఎన్ఐ అంటే సర్టిఫికేషన్ ఉన్నట్టే కదా. సో పీజీఆర్ఐ అంటే పిఆర్జీఐ ఉందా?
సార్ వెరిఫై చేయమనండి.
యాజ్ అ చైర్మన్ డెసిషన్ తీసుకుంటున్నాను అబ్బా, పెట్టుకుంటాను. Any objections anyone?
నేనైతే డిసెంట్.
సార్
మీరు మీరు మెజారిటీ. నవీన్ గారు, ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయా?
తర్వాత ఇంకోటి, అదే టీవీ సెవెన్ నుంచి ఒక అబ్బాయి పెట్టారండి. అతను అంటే అతను జర్నలిస్ట్ అని మన మన వాళ్ళు చెప్తున్నారు. అతను అయితే ఇక్కడ ఎక్కడ కాకినాడలో లేడు. అయితే సేమ్ నేమ్ సాయినాథ్, వీధి సాయినాథ్ అని మన ఎక్కడికైనా ఎక్కడైనా కమిటీ మెంబరు ఆయన కన్ఫర్మ్.
ఇద్దరు ఒకే ఆఫీస్ నెంబరే sir.
Sir permission sir client.
అయితే మనకి ఆన్లైన్లో అప్లికేషన్ చేసినప్పుడు ఒకే నెంబర్కి రెండు రావు సార్.
అచ్చా, అది ఆధార్ బేస్డ్.
అవును.
Sir, Aadhaar based sir అది.